మీరు ఇన్విటేషన్ కమిటీలో ఉన్నారు కాబట్టి ఆమె మీ రోల్ ఏమేమి ఉంటుంది అని అంటే ఓవరాల్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్ ఫర్ ది విజిట్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్ సో ఆర్డీఓ రేపల్ ఏం చేస్తారంటే ఇన్విటేషన్ కమిటీ కమిటీకి హెడ్ హెడ్ ఆఫ్ ది ఇన్విటేషన్ కమిటీ తీసుకోవాలంటే ఎవరు కావాలో మీరు తీసుకోవచ్చు అండ్ మీకు ఎవరైనా ఒక యాక్టివ్ ఎంఈఓ కావాలి అంటే మీకు ఆయన ప్రొవైడ్ చేస్తారు డిఈఓ ప్రొవైడ్ చేస్తారు అది మీరు సపరేట్ ప్రొసీడింగ్ ఇచ్చుకోండి మీకు ఎవరెవరు ఉంటున్నారు మళ్ళీ వాళ్ళకి ఏమైనా రోల్ క్లారిటీ కావాలో అది మీ లెవెల్లో చేసుకోండి ఇంకా ఎంఈఓ ఒకరు కావాలన్నా ఇంకెవరైనా మీకు ఎంబిఓ కాకుండా మీరు ఏమైనా ఒక నలుగురు తహసీల్దార్లు తెచ్చుకోవాలనుకుంటే ఫ్రమ్ యువర్ డివిజన్ యువర్ అలౌడ్ మళ్ళీ వాళ్ళకి మీరు ఏమైనా ఒక మినీ ప్రొసీడింగ్ మీరు ఇచ్చుకుంటే మీరు ఇచ్చుకోవచ్చు ఈ ఏంటి అని మనం డిఫైన్ చేస్తాము మీ డ్యూటీ అంటే మీరు ఇన్విటేషన్ కార్డ్స్ తయారు చేసుకోవడము అంటే తొమ్మిది వందల పంతొమ్మిది మంది పిల్లలు ఉన్నారు ఆ తొమ్మిది వందల పంతొమ్మిది మంది పిల్లలు కార్డ్స్ రాస్తారు ఇన్విటేషన్ కార్డ్స్ వాటికి సంబంధించి టెంప్లెట్స్ ఉన్నాయి ఒక పది నిన్న మనకు ఒక టీచర్ వచ్చి కొన్ని మోడల్స్ చూ టీచర్ వచ్చారు ఇన్విటేషన్స్ తయారు చేశారు ఆ మోడల్స్ అన్ని పిల్లల చేత రాయించి నిన్న నాకు మీటింగ్లో ఆమె ప్రజెంట్ చేశారు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అని వాడిస్తారు సో అది ఏం రాయాలి అవన్నీ కూడా టెంప్లెట్స్ ఉన్నాయి మీరు ఆయనని ఇన్విటేషన్ ఫార్మల్ ఇన్విటేషన్కి ఒక మనిషిని పెట్టి పంపించడం అండ్ ఓల్డ్ స్టూడెంట్స్ ఆఫ్ ది లెజెండరి ఉన్నారు కదా ఓల్డ్ స్టూడెంట్స్ ఈ స్కూల్ నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా వాళ్ళని ఐడెంటిఫై చేసి నాతో డిస్కస్ చేసి వీళ్ళంతా వచ్చారు వీళ్ళని ఎవరు పిలవాలేదు ఎందుకంటే నాకు కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి పిల్లలతో పాటు నిన్న నేను రివ్యూ చేశాను నాకు ఐదు వందల డెబ్భై రెండు మంది తొమ్మిది వందల పంతొమ్మిదిలో ఐదు వందల డెబ్భై రెండు మంది స్టూడెంట్సు ఫ్రమ్ అర్బన్ బాపట్ల టాప్ ముగ్గురు వెల్ఫేర్ ఆఫీసర్స్ టేక్ కేర్ చేయాలి మిగతా మిగతా అంటే నైన్ వన్ నైన్లో ఫైవ్ సెవెంటీ టూ పోతే ఎంత ఉంది మూడు వందల పంతొమ్మిది ఒక ఇరవై ఎనిమిది సుమారుగా మూడు వందల యాభై ఉంటారు ఆ సుమారు మూడు వందల యాభైలో మీరు ముగ్గురు వెల్ఫేర్ ఆఫీసర్స్ డివిజన్ చేసుకోవాలి అందులో సోషల్ వెల్ఫేర్ పిల్లలు ఎంతమంది బీసీ వెల్ఫేర్ పిల్లలు ఎంతమంది ట్రైబల్ వెల్ఫేర్ పిల్లలు ఎంతమంది ప్రకాశం చేసుకొని ఆ అంతమంది రెసిడెన్షియల్ అడ్రస్లు ఏంటి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఆ రెసిడెన్షియల్ అడ్రస్లు కలెక్ట్ చేసి ఆ అంతమంది యొక్క పేరెంట్స్ కాంటాక్ట్ నెంబర్లు ద కోఆర్డినేటింగ్ ఆఫీసర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా తీసుకొని మీరు వాళ్ళ పేరెంట్స్ని ఇన్వైట్ చేసే బాధ్యత మీది కాంటాక్ట్ నెంబర్లన్నీ డిఈఓ కోఆర్డినేషన్తో తీసుకొని డిఇవోని అందుకే మనం ఓవరాల్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్ అన్నా పిలిపించుకునే బాధ్యత మీది పిలిపించుకోవడానికి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఉన్నటువంటి వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీస్ని వార్డర్ విలేజ్ సెక్రటరీస్ని మీరు ఉపయోగించుకోవచ్చు అక్కడ ఉన్న ని ఉపయోగించుకోవాలి మీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ హెల్ప్ కూడా తీసుకోవచ్చు ఈ విధంగా తీసుకొని మీరు వాళ్ళ ఆ పేరెంట్స్ని గ్యాదర్ చేసే బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ మీరు స్నాక్స్ బాక్స్ ఎంత ఉంటుంది ఏంటి పై